South star heroine Samantha Kushi తర్వాత తెలుగులో మరో మూవీ చేయలేదు. కారణాలు ఏమైనా సమంత తెలుగు ఆడియన్స్కి దూరంగా ఉంటున్నారు. తన పర్సనల్ ఇష్యూస్పై తెలుగు మీడియా చేస్తున్న అతి కూడా దానికి ఒక రీజన్ అని చెప్పొచ్చు. సమంత కనిపిస్తే చాలు ఆమె మీద ఇష్టం వచ్చినట్టుగా ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేస్తారు. ఖుషి తర్వాత సమంత మళ్ళీ తెలుగు తెర మీద ఎప్పుడు కనిపిస్తుందా అన్న ఎగ్జైట్మెంట్ ఫ్యాన్స్లో అయితే ఉంది. రీసెంట్గా తను నిర్మించిన శుభం సినిమాలో అలా తళుక్కున మెరిసింది సమంత. శుభం సినిమాలో సమంతను చూసి ఆమె ఫ్యాన్స్ సంతోషించారు. అయితే సమంత నెక్స్ట్ సినిమా ఏది అవుతుందని ఆసక్తిగా ఉన్నారు. ఫైనల్గా సమంత ఒక తెలుగు సినిమాకు సైన్ చేసిందట. అవును, ఇది నిజమే. సమంత తన ఫ్రెండ్ అండ్ డైరెక్టర్ నందిని రెడ్డితో ఒక సినిమా చేస్తుందట. ఆల్రెడీ సమంతతో 2 సినిమాలు చేసింది నందిని రెడ్డి. వీరి కాంబినేషన్లో జబర్దస్త్, ఓ బేబీ సినిమాలు వచ్చాయి. సమంత నందిని రెడ్డితో హ్యాట్రిక్ మూవీ చేస్తుంది. ఈ మధ్య ఎక్కువగా బాలీవుడ్లోనే ఉంటుంది సమంత. అక్కడ సిటాడెల్ వెబ్ సిరీస్తో కూడా సూపర్ హిట్ అందుకుంది శామ్. ఇక మీదట అక్కడే సినిమాలు చేస్తుందని అనుకున్నారు. అయితే కథ నచ్చాలే కానీ ఎక్కడైనా సినిమాలు చేస్తానని మరోసారి ప్రూవ్ చేసుకుంటుంది సమంత. ఇక నందిని రెడ్డి అన్ని మంచి శకునములే ఫ్లాప్ తర్వాత మరో ఛాన్స్ రాలేదు. అయితే సమంతకు సరిపోయే ఒక ఫిమేల్ సెంట్రిక్ కథ రాయడం, అది సమంతకు నచ్చటం జరిగిందట. నందిని రెడ్డి సమంత కాంబోలో మరో మంచి సినిమా రాబోతుంది. అయితే ఈ సినిమాకు సమంతను ఒప్పించడానికి నందిని రెడ్డి చాలా కష్టపడిందట. సమంత మరో పక్క మా ఇంటి బంగారం సినిమా అనౌన్స్ చేసింది. ఆ సినిమా కూడా తన ట్రాలాలా ప్రొడక్షన్లోనే వస్తుంది. అయితే ఈ సినిమాలో సమంత లీడ్ రోల్ చేస్తుంది. నందిని రెడ్డితో సినిమా త్వరలో సెట్స్ మీదకు వెళ్తుందట. సమంత ఫ్యాన్స్కి ఇది ఖచ్చితంగా గుడ్ న్యూస్. ఎలాగో తెలుగులో సినిమా మొదలుపెట్టింది కాబట్టి సమంత ఇక్కడ వరుస సినిమాలు చేయాలని ఆమె ఫ్యాన్స్ కోరుతున్నారు. సమంత మళ్ళీ తెలుగు సినిమాలు చేయడంపై మీ ఒపీనియన్ ఏంటన్నది కింద కామెంట్స్లో చెప్పండి. అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.